హాయ్ అండి, నా పేరు వెంకట్. నేను వీల్స్ మార్ట్లో వర్క్ చేస్తున్నాను. మన దగ్గర ఆల్ బ్రాండ్ వెహికల్స్ అవైలబుల్ ఉంటాయి. స్పోర్ట్స్ వెహికల్స్ ఉంటాయి అండ్ బడ్జెట్లో వెహికల్స్ ఉంటాయి. అలాగే అది స్కూటీలకు, లేడీస్ కూడా స్కూటీలు ఉంటాయి. సర్లే, మన దగ్గర వచ్చే క్వాలిటీ వెహికల్స్ అండ్లో కాస్ట్లో వెహికల్స్ మీకు నేను వీడియోలో చూపిస్తాను. ఈరోజు మీ ముందుకైతే R C one twenty five C C vehicle తీసుకొచ్చాను బడ్జెట్లో. ఈ బండి మన అవుట్లుక్ ఇంజిన్ చూసుకుంటే అవుట్లుక్ అండ్ ఇంజిన్ కండిషన్ చాలా నీట్గా ఉంది. అలాగే దీని ప్రైస్ విషయానికి వస్తే లక్ష పద్దెనిమిది వేలు పడుతుంది. కేవలం థర్టీ పర్సెంట్ డౌన్ పేమెంట్ కట్టి వెహికల్ మీరు సొంతం చేసుకోవచ్చు. ఒకసారి దీని ఇంజిన్ కూడా మీకు చూపిస్తాను. మనకి ఇంజిన్ కూడా మంచి స్మూత్ బీటింగ్ వస్తుంది. ఈ వెహికల్ కావాల్సిన వాళ్ళు స్క్రీన్ మీద ఉన్న నెంబర్కి కాంటాక్ట్ చేయండి. ఆ వీడియో నచ్చితే లైక్ చేయండి. మంచి బండి కొనాలని మీ ఫ్రెండ్కి షేర్ చేయండి. అలాగే సబ్స్క్రైబ్ కూడా చేయండి. Thank you.